Liquor scam కేసులో Kejriwal తప్పించుకుంటూ తిరుగుతూనే ఉన్నాడు. ఈ వార్త ఎన్నిసార్లు చదివినా కూడా తప్పట్లేదు, అప్డేట్ అవుతూనే ఉంది ఎప్పటికప్పుడు. ఇది ఎనిమిదోసారి లిక్కర్ స్కామ్ కేసులో Kejriwal ఈడీ నుంచి తప్పించుకుని తిరుగుతూ ఉండడంలో ఇది ఎనిమిదోసారి. ఢిల్లీ ముఖ్యమంత్రి Aam Aadmi Party convener Arvind Kejriwal enforcement directorate ముందు హాజరు కావాల్సి ఉంది. అయితే ప్రత్యక్షంగా ఈడీ విచారణకు హాజరు కావడం కుదరదని చెప్పి Kejriwal తాజాగా తెలిపారు. మళ్ళీ మళ్ళీ అయితే ఈడీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. ఎలా? ఆన్లైన్ మోడ్లో దర్యాప్తులో ఏజెన్సీ ముందు హాజరవుతానని చెప్పారన్నమాట ఈ అమాయకుడు. ఇందుకు సంబంధించి ఈడీ నుంచి తేదీని కూడా కోరారు. అంటే ఆన్లైన్ సౌలభ్యాన్ని ఎందుకు కోరుతున్నారంటే అరవింద్ Kejriwal గారు స్ట్రైట్ ముఖతహా అయితే వాళ్ళు పసిగట్టేస్తారు, క్రాస్ క్వశ్చనింగ్లో మ్యాటర్ బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా వీడియో కెమెరాల ముందు అనుకోండి, అవతల వైపు కెమెరా కనుక ఎవరినో ఒకరిని పెట్టి కొంచెం మేధావుల్ని, లిటిగేషన్ స్టార్స్ ఉంటారు కదా కొంతమంది లాయర్స్, వాళ్ళని పెట్టుకొని ఈ ప్రశ్నకి ఏ సమాధానం చెప్పాలని చెప్పి తెల్ల పేపర్ మీద అలా చూపించు, ఏదో ఒక మొత్తానికి ఏదో ఒక విధంగా టెక్నికల్గా ముందుకు సాగాలని అరవింద్ Kejriwal ప్రయత్నిస్తూ ఉన్నారు. అందుకని తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. ఇది ఎనిమిదోసారి. Note this point your honour. మరోవైపు అరవింద్ Kejriwalను వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా విచారించడానికి ఈడీ సిద్ధంగా లేదు. ఢిల్లీ మద్యం అవినీతి కేసులో అరవింద్ Kejriwalను ముఖాముఖి విచారించాలని మాత్రమే ఈడీ అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. కాగా ఢిల్లీ సీఎం ఈడీకి వెళ్లరని చెప్పేసి ఆప్ వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. ఈ వ్యవహారం ప్రస్తుతం కోర్టులో ఉంది. కోర్టులో తదుపరి విచారణ మార్చి పదహారున చేపట్టనున్నారు. మరో కారణం కూడా చెప్తున్నారు, తాను ఢిల్లీ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉంది, అందుకనే విచారణకు హాజరు కావడం లేదని చెప్పేసి. ఈడీకి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించిన Kejriwal ఈ నెల పన్నెండు తర్వాత విచారణ తేదీ నిర్ణయించాలని, అయితే అది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాత్రమేనని ఆయన చెబుతూ ఉన్నటువంటి మాట. లిక్కర్ స్కామ్లో గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు, డిసెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగులో జనవరి మూడు, జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి రెండు, ఫిబ్రవరి పద్నాలుగు, ఫిబ్రవరి ఇరవై ఆరు, మార్చి నాలుగవ తేదీల్లో ఇప్పటికే ఇలా మొత్తంగా Kejriwalకి ఈడీ సమన్లు జారీ చేస్తే ఆయన గైర్హాజరవడం జరిగింది. అయితే సీఎం Kejriwal ఉద్దేశపూర్వకంగా సమన్లను పాటించటం లేదు, కుంటి సాకులు చెబుతూ ఉన్నారు అని చెప్పి ఈడీ ఇప్పుడు తాజాగా మళ్ళీ ఫిర్యాదులో యాడ్ చేసిన పాయింట్. ఉన్నత పదవిలో ఉన్న ప్రభుత్వ అధికారి చట్టాన్ని ఉల్లంఘిస్తే సామాన్యులకు తప్పుడు సంకేతాలు వెళ్తాయని కూడా ఈడీ పేర్కొనడం గమనార్హం. ఏది ఏమైనా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయినటువంటి దొంగలందరూ కూడా కటకటాల వెనక్కు వెళ్లాల్సిందే, వెళ్తారు, రాసి పెట్టుకోండి. దానికి మరి కొద్ది రోజుల సమయమే ఉంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.